జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, telangana మన వీరులకు, telangana మన వీరులకు, telangana మన వీరులకు.
జై telangana. కేసీఆర్ సార్ నాయకత్వం, telangana మన వీరులకు, telangana మన వీరులకు. కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana, జై telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు.
జై telangana.
ఏదో తీస్తానా నేను తీయాలి.
కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. జై telangana, జై telangana. KCR గారి నాయకత్వం. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన వీరులకు, telangana మన వీరులకు జై telangana.
ఇవాళ telangana రాష్ట్రం ఏర్పాటుకు కేసీఆర్ సార్ దీక్ష చేసింది కదా. కేసీఆర్ సార్ దీక్ష అన్నం తినకుండా, నీళ్ళు తాగకుండా, పళ్ళు తినకుండా 11 రోజులు దీక్ష చేసింది. ఆ దీక్ష చేస్తే ఇవాళ ప్రకటించారు telangana.
తీసుకో.
ఇంకా వేరే వాళ్ళు ఇలా telangana రాష్ట్రాన్ని ఏర్పడటానికి ప్రకటించిన రోజు కేసీఆర్ దీక్ష చేస్తే ప్రకటించారు కాబట్టి ఇస్తున్నాం పనులు. వాళ్ళందరూ ఎవరే? నవంబర్ 29న కేసీఆర్ సారు సచ్చుడో మరి telangana వచ్చుడో అని చెప్పేసి మరి telangana 4 కోట్ల ప్రజల కోసం ఆనాడు నవంబర్ 29 రోజున అమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి telangana జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారు మరి ఆ రోజు నుంచి డిసెంబర్ 9 11 రోజుల దీక్ష, మరి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా 11 రోజుల దీక్ష వేస్తే కేంద్రం దిగొచ్చి డిసెంబర్ 9 మరి telangana రాష్ట్ర ఏర్పాటుకు మరి తొలి అడుగు వేసిన సందర్భంగా మరి కేసీఆర్ గారు 11 రోజుల అమరణ నిరాహార దీక్ష ఫలితం మరి ఇలా విజయ్ దివాస్గా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇలా 4 కోట్ల ప్రజలు శ్వాస తీసుకోవడానికి మరి కేసీఆర్ గారు శ్వాస వదలడానికి సిద్ధమైనరు అని అంటే అది Telanganaపై ఉన్నటువంటి కేసీఆర్ గారికి ఉన్నటువంటి ప్రేమ. అటువంటి ఎంతమంది ఎన్నిసార్లు కూడా మరి వారి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది, మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అని చెప్పినా కూడా మరి వెనక్కి తగ్గకుండా 11 రోజులు మరి దీక్ష చేపడితే ఇలా కేంద్ర మెడలు వంచి మరి కేసీఆర్ గారు మరి ఒక్కడై బయలుదేరి మరి ఎంతోమంది అమరుల త్యాగ ఫలితంగా, ఎంతోమంది ఉద్యమకారుల ఫలితంగా ఇవాళ telangana రాష్ట్ర సాధనకై మరి కేసీఆర్ గారు దీక్ష ఇలా విజయ్ దివాస్గా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇంతమంది 4 కోట్ల జనం కూడా మరి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారంటే అది గతంలో ఎన్నో ఉద్యమాలు జరిగినా కూడా మరి ఇలా telangana రాష్ట్ర ఏర్పాటుకు కేసీఆర్ గారు ఒక్కడై బయలుదేరి మరి సకల జనులను ఏకం చేసి మరి telangana ప్రజలను ఒకటి చేసి మరి నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు మన రాష్ట్రం మనకు కావాలని చెప్పేసి పోరాడినటువంటి నాయకుడు. మరి ఎన్నో పదవులను కూడా తృణప్రాయంగా మరి పదవులకు రాజీనామా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారి వల్ల ఇలా telangana రాష్ట్రం సాధ్యమైంది. డిసెంబర్ 9, నవంబర్ 29 మరి telangana రాష్ట్రం భారతదేశంలోనే ఇలా చారిత్రాత్మకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇలా కొంతమంది కాంగ్రెస్ మూర్ఖులు ఇలా telangana రాష్ట్రం వద్దన్నటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు telangana రాష్ట్రం కోసం రాజీనామా చేయమంటే మీటింగ్ నుంచి వెళ్ళిపోయినటువంటి ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా కూడా చాలా బాధాకరం. telangana రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్యంగా మరి ఎలా భావించవచ్చు. ఎందుకంటే ఆనాడు telangana రాష్ట్రాన్ని వద్దన్నాడు. ఇలా తీరా మరి అధికారంలో కూర్చున్న తర్వాత telangana రాష్ట్రం తెచ్చి మరి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత ఇలా telangana తల్లిని మార్చినటువంటి మరి పాపిష్టి ఒక మూర్ఖుడు ఉన్నాడు అని అంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లి ఎవరికైనా ఒక్కరే ఉంటారు, తల్లిని ఎవరు కూడా మార్చరు. telangana రాష్ట్రానికి ఒక బిడ్డగా మరి తల్లికి ఊపిరి పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అయితే ఇవాళ కేసీఆర్ గారి వల్లనే నువ్వు కూర్చున్నావు. ఇలా telangana రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయినా అంటే అది కేసీఆర్ గారి వల్లనే అనేది మర్చిపోయి ఇవాళ మీ మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు వ్యంగ్యంగా మాట్లాడతారు. అసలు కేసీఆర్ దీక్ష చేసిందా, దీక్ష వేయలేదు, మేము కాంగ్రెస్ ఎక్కడిచ్చిర్రు మీరు, మరి గతంలో ఎందుకు ఇవ్వచేత కాలేదు. ఇవాళ కేసీఆర్ గారి వల్ల మాత్రమే telangana సాధ్యమైంది, ఎంతోమంది అమరుల త్యాగ ఫలితం సాధ్యమైంది, ఇవాళ ఎంతోమంది ఉద్యమకారుల ఫలితంగా telangana సాధ్యమైందే తప్ప అది మీ వల్ల కాలేదు. ఇదే రేవంత్ రెడ్డి సోనియా గాంధీని బలిదేవత అన్నాడు. ఇలా బలిదేవత ఎంతోమంది విద్యార్థుల ప్రాణాలను పుట్టన పెట్టుకుంటుంది అని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి కేవలం అధికార దాహంతో అటు మాట్లాడి మరి ఇలా వాళ్ళ సోనియా గాంధీ పక్కన చేరి ఇవాళ మా తల్లి మా దేవత అని చెప్పడం అది కేవలం అధికారం కోసం పదవుల కోసం పాకులాడే ఒక మూర్ఖపు మరి ముఖ్యమంత్రి ఉన్నట్టు రేవంత్ రెడ్డికి చెల్లుతుంది. అసలు నువ్వెక్కడా, కేసీఆర్ ఎక్కడ? కేసీఆర్ యావత్ telangana ప్రజల కోసం మరి ఆలోచించినటువంటి వ్యక్తి, పదవుల కోసం ఆలోచించలే. ఇటువంటి పదవులను వదిలేసుకున్నాడు. వారికి telangana రాష్ట్ర సాధననే ఒక గొప్ప పదవిగా భావించిండు. కాబట్టి మరి సాధించుకున్నటువంటి telanganaను మరి కాకుల గద్దల పాలు చేయొద్దని చెప్పేసి 10 సంవత్సరాల పాలనలో మరి దీన్ని బంగారు telangana దిశగా ఎన్నో చెప్పనివి కూడా చేసినటువంటి నాయకుడు. ఇవాళ పచ్చని పంటలు కావచ్చు, మరి ఇలా కోటి ఎకరా రాష్ట్ర సాధకుడు, telangana స్వాప్నికుడు కేసీఆర్ గారు డిసెంబర్ 9 రోజున ఇవాళ telangana రాష్ట్ర ప్రకటనకు మరి తొలి అడుగు వేసిన దినం. ఇవాళ కేంద్ర మెడల్ వంచి ఇవాళ రాష్ట్రం ప్రకటించిన రోజుగా మరి విజయ్ దివాస్గా ప్రజలందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ఒక్క శ్వాస వదిలినా పర్లేదు, 4 కోట్ల మంది శ్వాస పీల్చుకుంటారు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటారు అని చెప్పేసి మన కోసం చావు నోట్లో తలపెట్టినటువంటి కేసీఆర్ గారికి మరొక మారు మా JAGTIAL నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా మేము కేసీఆర్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞాభివందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై telangana, జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
telangana మన వీరులకు, మన వీరులకు జై telangana.